Back to news. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. శాసనసభ సమావేశాలు ఈ నెల 24 నుంచి ప్రారంభం కానున్నాయి. కొత్త సభ్యులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. 11 సీట్లకు పరిమితమైన వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది? మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సభకు వస్తారా రారా? అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొంటారా? ఇప్పుడిదే అంశం రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది.
2019 ఎన్నికల్లో 175 అసెంబ్లీ సీట్లకు 151 సీట్లు విజయం సాధించింది వైసీపీ. 2024 ఎన్నికలకు వచ్చేసరికి సీన్ రివర్స్ అయింది. 11 సీట్లకే పరిమితమైంది వైసీపీ. మళ్లీ అధికారంలోకి వస్తామంటూ ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో చెప్పుకొచ్చారు. మాజీ సీఎం ఊహించింది ఒకటైతే జరిగింది ఇంకొకటి. ఆఖరికి ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష హోదా ఉంటే స్పీకర్కు ఎడం వైపున ప్రతిపక్ష నేతకు సీటు కేటాయిస్తారు. ఆ వెనకనే పార్టీ ఎమ్మెల్యేలకు సీట్లుంటాయి. కనీసం వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అసెంబ్లీకి రావాలంటే కేవలం ఎమ్మెల్యే హోదాతోనే రావాల్సి ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి సీటు కడప జిల్లా ఎమ్మెల్యేల మధ్య ఉంటుంది. ఆ కడప జిల్లా ఎమ్మెల్యేలకు కేటాయించే సీట్లు ఎక్కడుంటాయంటే ఖచ్చితంగా చెప్పలేం. ఆయనకు ఎక్కడ సీటు కేటాయిస్తారో, ఎక్కడ కూర్చుంటారో అన్నది ఈ నెల 24న తేలిపోనుంది. ఎన్డీఏ కూటమి నుంచి 164 మంది అసెంబ్లీకి ఎన్నికయ్యారు అంటే అసెంబ్లీ నిండా టీడీపీ, జనసేన, బీజేపీ సభ్యులతోనే నిండి ఉంటుంది. 11 మంది సభ్యులున్న వైసీపీ వారిని ఢీకొట్టాలంటే కష్టమేనని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పైగా 5 ఏళ్లు టీడీపీ, వైసీపీ, జనసేన, వైసీపీ మధ్య మాటల యుద్ధం సాగింది. చివరకు chandrababuపై వివిధ కేసులు పెట్టి జైలుకు పంపింది వైసీపీ సర్కార్. ఈ వ్యవహారం కూటమి పార్టీలకు ఆగ్రహం తెప్పించింది. అది అసెంబ్లీలో కూడా కనిపిస్తుందని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. అదే జరిగితే మాజీ సీఎం జగన్ ఒంటి చేత్తో ఎన్డీఏ కూటమిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కూటమి నుంచి రన్నింగ్ కామెంటరీలు ఎలాగూ ఉండనే ఉంటాయి. గత అసెంబ్లీలో వ్యక్తిగత దూషణలను జనం చూశారు. వీటిని ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధపడతారా అన్న చర్చ జరుగుతోంది. 2014 ఎన్నికల్లో ఓటమి పాలైన జగన్ 2017లో పాదయాత్ర చేపట్టారు. అప్పట్నుంచి అసెంబ్లీకే వెళ్లలేదు. ప్రధాన ప్రతిపక్షానికి 67 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ అధికార టీడీపీ ముప్పు తిప్పలు పెట్టింది. రోజా లాంటి వారిని సభ నుంచి సస్పెండ్ చేయించింది. ఇలాంటివి మళ్లీ ఉంటాయో ఉండవో తెలియదు, కానీ జగన్ శాసనసభకొస్తే హాట్ హాట్ గానే ఉండొచ్చు అన్న విశ్లేషణలున్నాయి. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికైనా జగన్ అసెంబ్లీకి రావాల్సిందే. అయితే రెగ్యులర్ గా జరిగే సమావేశాలకు వస్తారా, లేదంటే ఎమ్మెల్యేలను మాత్రమే పంపుతారా అన్నది వైసీపీ నుంచి స్పష్టత రావడం లేదు. అసెంబ్లీ సమావేశాల తేదీలు ఖరారయ్యాక పులివెందుల టూర్ను జగన్ రద్దు చేసుకున్నారు. ఈ నెల 24న ఏం జరుగుతుందన్న అంశం ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది.